శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఇంచార్జ్ పుట్టినరోజు వేడుకలు. పుట్టినరోజు సందర్భంగా దువ్వాడ శ్రీనివాస్కు ఆశీర్వదిస్తూ కేక్ తినిపిస్తున్న ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి శ్రీ తమ్మినేని సీతారాం, కళింగ కార్పొరేషన్ చైర్మన్ పేరాడ తిలక్, పిరియా సాయిరాజ్, మార్పు ధర్మారావు, హనుమంతు, కోట మధు, కిరణ్ మరియు తదితరులు పెద్దలు ఉన్నారు.
దువ్వాడ శ్రీనివాస గారు టెక్కలి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం ఇన్ఛార్జి. ఆయన సం- పుట్టినరోజు సందర్భంగా ఆయన మంచి మనసున్న మహారాజు. మేము ఆయన కోసం బ్లడ్ డొనేషన్ ఇంకా ఎన్నో ఇవ్వాలని, ఆయన ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మేము అభిమానంతో బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో మేము చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఆయన వరకు ఎక్కడైనా సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
పృథ్వీ
అలాగే మనందరి తరపు నుంచి గౌరవశ్రీ దువ్వాడ శ్రీనన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఇదండి.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ ఎంతో సర్వీస్ అంతేకాదు, మా
ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, మరెన్నెన్నో జరుపుకోవాలని, ఇంకా పై స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుందాం.
మా అభిమానస్తుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఆయనకు నాకు బ్లడ్తో నా రుణం తీరదు. ప్రజలకు ఎంతో మేలు చేసిన ఆయనకి ఏమి ఇవ్వాలనేది నాకు తెలియకుండా ఉన్నది.
ఎందుకు మా రాజస్థాన్ వాళ్ళు కూడా ఉన్నారు, తీసుకొని వస్తారు.
అలాగే దయచేసి సార్కి విశ్వసించిన వారు దయచేసి స్టేజ్ ఖాళీ మరి కోరుతున్నాం.
ఆ విధంగా ప్రజల పక్షంగా సార్ చేసిన ఎంతో దువ్వాడ ప్రజలే ఆయన దేవుళ్ళు, ప్రజలే ఆయన ఊపిరనే దువ్వాడ శ్రీను గారు
సార్కి విశ్వసించిన వారు దయచేసి స్టేజ్ ఖాళీ మరి కోరుతున్నాం. ఎందుకంటే సార్ ఎవరు కూడా నువ్వు అయిపోయింది వెళ్ళండి అని చెప్పలేరు కాబట్టి మనం ఇక్కడ ఉన్న అర్థం చేసుకుని కింద ఉన్న అభిమానులకు కింద ఉన్న అభిమానులకు స్థానం కల్పించాలి.
కొనసాగిస్తున్న రాజకీయాల్లో ఆయన ఎంతవరకు అయితే రాజకీయాలను కొనసాగించడానికి వైఎస్
కాబట్టి దయచేసి స్టేజ్ ఖాళీ చేసి మరి కోరుతున్నాం.
సిద్ధంగా ఉన్నామని మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
సార్కి విశ్వసించిన వారు.
సార్, మీ కార్యకర్తలు కూడా మీరు అందరూ చాలా అద్భుతంగా, చాలా బాగా మీరు మీ జన్మదిన సందర్భంగా ప్రజలకు
ఈ జన్మదినం సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు చెప్పడానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా తాలూకా ధన్యవాదాలు తెలియజేస్తూ, జగనన్న ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా అమలు చేసేటట్టు చూడాలి. ప్రతి ఒక్కరికి ఎక్కడేదైనా సమస్య ఉంటే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, సచివాలయాల్లో కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే అది పరిష్కరించి ప్రజలకు మేలు చేసే విధంగా ఒక క్షణం కూడా పరిచయం. మరి జగనన్న ఇచ్చినటువంటి పథకాలు ప్రతి తెలుపు రేషన్ కార్డు హోల్డర్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఇంచుమించు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరుగుతుంది. అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు, రైతు భరోసా ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు, మరి అలాగే చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, మరి ఆసరా ద్వారా పథకాలన్నీ అంతా మొత్తం స్వయం సంఘాల తాలూకా రుణాలన్నీ కూడా రద్దు చేసే విధానం, మరి అలాగే ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు మొత్తం సప్లై చేయటం ప్రతి రైతుకి, అలాగే రైతు భరోసా కేంద్రాల నిర్మాణం, సచివాలయాల నిర్మాణం, మరి అలాగే వెల్నెస్ సెంటర్స్ నిర్మాణం జరుగుతుంది. మరి ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నారు. వాలంటీర్ వల్ల ఈరోజు ఒక రేషన్ కార్డు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ఏది కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏది కావాలన్నా సరే ఎండిఓ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం ఇప్పుడు ప్రజలకు ఎక్కడా లేదు. అన్ని సచివాలయాల్లోనే ఇవ్వడం జరుగుతుంది. లంచాలు లేకుండా అవినీతి ఎక్కడా కూడా జరగడానికి వీలు లేకుండా ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ ఈరోజు జగనన్న వల్ల సుసాధ్యమైంది. దేశం మొత్తం కూడా, ప్రపంచంలో కూడా ఎక్కడా లేని విధంగా అద్భుతంగా అన్ని పథకాలు ఇస్తున్నారు. మరి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకత్వంలో మేము కూడా పనిచేస్తాం. అలాంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినందుకు మేమందరం అదృష్టవంతులుగా భావిస్తూ ఆయన ఆశయాలను రాజన్న కన్న కలలు, రాజన్న ఎన్నో చేయాలనుకున్నారు. మా దురదృష్టం ఆయన మన నుంచి హెలికాప్టర్ యాక్సిడెంట్లో మరణించడం, తర్వాత రాష్ట్రం విడిపోవడం, రాష్ట్రంలో పథకాలన్నీ భ్రష్టు పట్టిపోవటం, పరిపాలన అంతా అస్తవ్యస్తమైపోవడం, సమాజం సర్వనాశనం అయిపోయింది, వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి. మరి పరిస్థితుల్లో విద్యా సంస్థలు కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఇవన్నీ ప్రక్షాళన చేయాలి, చెడిపోయిన సమాజాన్ని మళ్ళీ మంచి దారిలో పెట్టాలి, కుళ్ళిపోయిన సమాజాన్ని మళ్ళీ కొత్తగా రూపొందించే విధంగా తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో జగనన్న ఈరోజు చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో మేమందరం బాధ్యులుగా పనిచేస్తాం. ఇది ఒక అదృష్టంగా భావిస్తూ మేమందరం ముందుకెళ్తాం.